దయసేయుమా స్వామి నిజ రూపమును జూపుమా, హారతి సుజనావనగాంచుమా. ప్రజరాజ దయసేయుమా స్వామి నిజ రూపమును జూపుమా, హారతి సుజనావనగాంచుమా. గోలోల శ్రీలోల గోపీ హృదయలోల, గోలోల శ్రీలోల గోపీ హృదయలోల, మాలోని నేరాలు మన్నించవేల. ప్రజరాజ దయసేయుమా స్వామి నిజ రూపమును జూపుమా, హారతి సుజనావనగాంచగలను. ఎన్నెన్ని జన్మాలు ఎత్తంగ నేను ఏనాడు నిన్ను చేరి సుఖించగలను. అన్నిట నాకు నీకు దగ్గ అన్యంబుగనను, అభయంబు విడకున్న హరి నేను మనను. ప్రజరాజ దయసేయుమా స్వామి నిజ రూపమును జూపుమా, హారతి సుజనావనగాంచుమా. విశ్వేశు హృదయాన వెలసిన దేవా, వివరింతు నా బాధ వినిపించుకోవా. సమయమిదే సర్వ సమ ప్రేమ భావా. ప్రజరాజ దయసేయుమా స్వామి నిజ రూపమును జూపుమా, హారతి సుజనావనగాంచుమా. ఆగుతలేదు. గౌరమ్మను ఓలలాడించే పాట. హిమవంతునింట్ల పుట్టి హిమవంతునింట్ల పెరిగి విదియా నుండి తదియా దాకా కాంతాలందరూ గూడి గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మ పూజలు చేసి పత్తి ఒత్తులు చేసి ఓడి బియ్యాలే పోసి వరిసాతో సద్దులు కలిపి ఆ శివుని కప్పగించి మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. పోయి రామా తల్లి పోయి రావమ్మ, పోయి మీ అత్తింట బుద్ధి కలిగి ఉండు. ఎవ్వరేమన్నను ఎదురాడబోకు, ముగ్గురున్న చోట ముచ్చటాడాకు, పొలమారి పల్లెత్తి పలకబోకమ్మా, అత్త ఏమన్నను ఆరాట పడకు, మామ ఏమన్నను మాట్లాడకమ్మా. బొమ్మరిల్లున్నాయి బొమ్మలున్నాయి, మనము ఆడే పూల తోటలున్నాయి, మా ఓల మీరొచ్చి ఆడిపోరమ్మా.
అష్టాకంకణాల చెయ్యి విసిరి విసిరి నడవబోకు, పైన ఉన్న పైట కొంగు జారా విడిసి నడవబోకు. మగవారి గుణములన్నీ మోటు గుణములే కాదా, ఏటి మీద ఎన్న పెడితే ఎంతసేపు కరుగుచుండు. మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. చిన్న దీపావళి పండుగ పదునాళ్ళున్నది, నాటికే తోలుక వస్తా, కాటుక కాయాలిస్తా, కరకంచు చీరేలిస్తా, సీని సీని అమ్రాలిస్తా, దిగనున్న రత్నాలిస్తా, కోటి సూర్యకాంత నిలువవే. మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. సంవత్సరాది పండగ నాడు నీ ప్రాణ విభునికైనా నీలాల పేరులిస్తా, నీకు దగ్గ సొమ్ములిస్తా, ఆరేలిస్తా సారేలిస్తా, ఆడబిడ్డ గంపాలిస్తా, ఎక్కే గుర్రాలు ఇస్తా, ఏలేటి రాజ్యాలిస్తా, కనకంపు గిన్నెలిస్తా, గంధంపు గిన్నెలిస్తా. మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.